విజయవాడ సీపీ కార్యాలయం వద్ద సింగ్నగర్ వడ్డెర కాలనీ వాసుల ఆందోళనకు దిగారు. తమ పిల్లల్ని చూపించాలని కాసేపు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పోలీసులు కాలనీ వాసులకు నచ్చచెప్పి ఏసీపీ కార్యాలయానికి తీసుకువెళ్లారు. కేసుతో సంబంధం లేకున్నా పోలీసులు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని బాధితుల కుటుంబ సభ్యులు ఆరోపించారు.
ఇంట్లోనే ఉన్నాడు, వెళ్ళలేదు, ఏం చేయలేదు, నాతో పాటే ఉన్నాడు. మా ముగ్గురు అన్నదమ్ములు కూడా సరదాగా మాట్లాడుకున్నాం, అంత బాగానే ఉంది. మరి అది ఏం జరిగిందన్నది తెలియదు. కానీ మిస్ కేసు కింద ఈ పేరు కూడా పెట్టారు. అంటే వేముల దుర్గారావు అన్న పేరు మీద పెట్టారు. ఈడు రాత్రి నుంచి కూడా అన్నం తినకుండా ఏం తినకుండా వాళ్ళ మిస్సెస్.
మాట్లాడిపియాలి. నిన్నటి నుంచి కనపడట్లేదు, పిల్లోడు అన్నం తినట్లేదు. నా భర్తతో ఒకసారి మాట్లాడాలి. ఇప్పుడు కనుక రాకపోతే నేను ఇక్కడ ఏం చేసుకుంటానో మీకు తెలీదు. నా భర్త నాకు కావాలి, నాతో మాట్లాడించండి ఇప్పుడు. నా భర్త ఆటో డ్రైవర్, ఆయన ఆటోకి వెళ్తే కానీ మా పొట్ట కూడా గడవదు. దేనికి అరెస్ట్ చేశారంటే సీఎం మీద రాయేశారని మా పిల్లల్ని అరెస్ట్ చేశారండి. అరెస్ట్ చేసిన తర్వాత ఈయన కూడా అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, ఈయన బీసీల అధ్యక్షుడు. అనుమానంతో తీసుకెళ్లారు నిన్న సాయంత్రం. అసలు తెలియని కూడా తెలియదు. వీళ్ళు సెంటర్లో టీ తాగడానికి వెళ్తే అక్కడి నుంచి అక్కడే తీసుకొని వెళ్ళిపోయారు. అసలు మీరే ప్రూఫ్ మీరు తీసుకెళ్లారో నాకు చూపించాలి. మా ఆయనతో నాకు ఇప్పుడు మాట్లాడించాలి. నేను ఇక్కడి నుంచి కదలను.
పిల్లలు కూడా ఏడుతున్నారు సార్. ఎవరికి ఎట్లా మాట్లాడుతూ వాళ్ళు ఎత్తుకెళ్ళిపోతున్నారు. మరి అదేంటి, ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు తీసుకెళ్ళిపోన్నానండి. మేము అనట్లేదు, తీసుకెళ్ళిన వాళ్ళు తప్పు చేయని వాళ్ళు కూడా అలా చేస్తే తప్పు కదా మేడం. ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారు, ఆ జగనాన్ని కొట్టిన వాళ్ళు తీసుకెళ్ళిపో అంటున్నాం కదా. మేమేం చేసాం? పూటకు రూపాయి తెచ్చుకుని తినుటాలం, 200 ఇస్తానంటే వెళ్ళి నిలబడ్డాం ఆడ. మేము కష్టపడి చేసుకున్న వాళ్ళం. అట్లా తీసుకెళ్ళి అలాగా చేపెట్టుకొని తీసుకెళ్ళి మా భయాలవ్వా.
అయ్యా పిల్లగాడు ఆటో దొలుకున్నాడు అయ్యా, టీ తాగుదామని రోడ్డు మీదకి వెళ్ళాడు. టీ తాగే వ్యక్తిని ఇద్దరు మామూలు డ్రెస్సుల మీద వచ్చి రా చిన్న మీటింగ్ మాట్లాడాలని తీసుకొని వెళ్ళిపోయారు. ఇంతవరకు ఆ పిల్లగాని తేలే. అదేనంటే జగన్ కొట్టారు, దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు అంటారు. ఆయన వస్తే ఏదో ఆశ కలిగి చూద్దానికి వచ్చాం కానీ ఆయన కొట్టేటంటే వాళ్ళమా మేము, మాకేం తెలుసండి. నిన్నటి నంగ తీసుకెళ్తే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, భార్య, తిండి లేవు నీళ్ళు లేవు పడుతున్నారు. వాళ్ళు ఆలోచించుకోవాలి కదండి.
పని చేసుకునే వాళ్ళమండి మేము. మా అబ్బాయి కొంచెం తెలుగుదేశంలో తిరుగుతున్నాడని పట్టుకుపోయారండి. మా వడ్డుగూడలో పిల్లలందరినీ పట్టుకుపోతున్నారు. తెలుగుదేశం తరపున తిరిగామని 200 ఇస్తామంటే వెళ్ళి నుంచున్నామండి మేము, అంతే. మేమేమి నుంచొని 200 వస్తాయని కూలి వచ్చిద్దని వెళ్ళామండి. తిండికి దేనికన్నా వస్తాయని మమ్మల్ని పట్టుకెళ్ళి ఇట్లా చేశారు సార్, అంతే. మీరుండి మా అబ్బాయిని పంపిస్తే చాలు సార్. మీరు చెప్పండి సార్, మా అబ్బాయిని చూపించమని చెప్పండి. 2 రోజుల నుండి చూపించట్లేదు.
ఇప్పుడు పొద్దున కొంచెం పిల్లలు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన పిల్లల్ని ఇంతవరకు జీపీ లేదు మాకు. అసలు ఏంది మాకు ఆడ ఇంతవరకు అదలే పదలేదు. చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు ఆడ మాకు. మా పిల్లల సమాధానం చెప్పమని చెప్పట్లేదు. మళ్ళీ ఇందాక కొంచెం పిల్లల్ని తీసుకెళ్లారు. మరి ఏంటి మాకు న్యాయం? పొద్దు నిన్నేమో 11ంటికి వదిలేస్తున్నారు పిల్లల్ని, ఇంతవరకు వదలలేదు. మొన్నటి నుంచి పిల్లల్ని. మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు?